రెండు వేల పన్నెండులో ధ్యాన తరగతుల ద్వారా స్ఫూర్తి చెంది ధ్యాన ప్రపంచంలోకి వచ్చి ధ్యాన ప్రచారం చేస్తున్న నిస్వార్థ మహిళ శ్రీ రాజలక్ష్మి గారు. రెండు వేల పదిహేనులో అడిగొప్పుల పిరమిడ్ ధ్యాన మందిరాన్ని ప్రారంభించి రెండు వేల పదిహేనులో మెగా శాకాహార ర్యాలీ నిర్వహించారు. ఆనాటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అడిగొప్పుల పిరమిడ్ ధ్యాన మందిరం వేదికగా పిరమిడ్ మాస్టర్స్తో కలిసి ర్యాలీలు నిర్వహిస్తున్నారు. రెండు వేల ఇరవై రెండులో నలభై బై నలభై కొలతలతో లుంబిని పిరమిడ్ ధ్యాన మందిరాన్ని అడిగొప్పులలో నిర్మించారు. అలాగే పిరమిడ్ వార్షికోత్సవాలు, ప్రతివారం ఒకరోజు వర్క్షాప్లు, పౌర్ణమి, అమావాస్య, అఖండ ధ్యానం లాంటి అనేక కార్యక్రమాలు తన ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. అలాగే అడిగొప్పుల పరిసర ప్రాంతాలలో ధ్యాన ప్రచారం, శాకాహార ర్యాలీలు నిర్వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా తరపున మాచర్ల నియోజకవర్గం శాసనసభ స్థానానికి పోటీ చేశారు. త్రిపురాంతక లుంబిని పిరమిడ్ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షురాలిగా ఉన్న ఆమె రెండు వేల ఇరవై రెండు నుంచి the PMC trust అంబాసిడర్గా ఉంటూనే PMC కార్యక్రమాల పట్ల అందరికీ అవగాహన కల్పిస్తున్నారు. పిఎస్ఎస్ఎం మూమెంట్లో నిస్వార్థంగా తనదైన పాత్ర పోషిస్తున్న జి రాజ్యలక్ష్మి గారిని ఇప్పుడు PMC అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా PMC ఇన్ఛార్జుగా జి రాజలక్ష్మి గారిని the P M C trust chairman Shri Datla Hanumantharaju గారు నియమించారు. శ్రీ జి రాజలక్ష్మి గారు అందించిన సేవలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతోంది మీ PMC.